ప్రపంచ స్వచ్ఛంద సేవకుల దినోత్సవం వేడుకల సందర్భంగా గ్రేట్ విజన్ సొసైటీ నిర్వాహకులు డాక్టర్ GVS బాబు గారిని వరించిన మదర్ తెరీసా సేవారత్న పురస్కారం 2005లో గ్రేట్ విజన్ సొసైటీని స్థాపించి చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాల యందు బాల కార్మికులను నిర్మూలన, చిన్నారులకు విద్యా వైద్యం పరంగా చేయూత, హెచ్ఐవిపై ఎన్నో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పీలేరు మారుమూల ప్రాంతాల యందు విద్యా దీపం అనే కార్యక్రమం ద్వారా పిల్లలకు మరింత చేరువగా అవగాహన కూడిన విద్యను అందిస్తున్నారు. ఈ సందర్భంగా గ్రేట్ విజన్ సొసైటీ నిర్వాహకుడు డాక్టర్ GVS బాబు మాట్లాడుతూ మదర్ తెరీసా సేవారత్న పురస్కారంతో సమాజం పట్ల మరింత బాధ్యత పెరిగిందని, ఈ అవార్డు ప్రదానం చేసిన చిట్టా విజయ్ ప్రతాప్ రెడ్డి, చిట్టా రవిప్రకాష్ రెడ్డి, చిట్టా గిరి ప్రణీత్ రెడ్డి మరియు మదర్ తెరీసా ఫౌండేషన్ యాజమాన్యం సిబ్బందికి ఆయన హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేశారు.